telangana లో ప్రస్తుతం congress సర్కారు ఉంది. దశాబ్దం పాటు అధికారంలో ఉన్న భారత రాష్ట్ర సమితి ప్రతిపక్షంగా ఉంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో జెండా ఎగరవేయాలని బీజేపీ గట్టి సంకల్పంతో ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఉనికి కోసం పోరాడుతున్న తెలుగుదేశం పార్టీకి ఉన్న పొలిటికల్ స్పేస్ ఎంత? tdp ని మరోసారి విజయ తీరాలకు చేర్చే పక్కా ప్రణాళిక chandrababu naidu దగ్గర ఉందా?
telangana లో తెలుగుదేశం పార్టీది ప్రస్తుతం విచిత్ర పరిస్థితి. 1983 తర్వాత తెలంగాణ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఒక ప్రబల శక్తిగా మారింది. ఎన్టీ రామారావు సామాజిక న్యాయం అమలు ఫలితంగా తెలంగాణ సమాజంలోని బలహీన వర్గాలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ వైపు వచ్చాయి. తెలంగాణ సమాజంలో 50% పైగా వెనుకబడిన తరగతులు tdp ని గుండెలకు హత్తుకున్నారు. ఒక దశలో తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. 2014లో భారత రాష్ట్ర సమితి అధికారంలోకొచ్చింది. అప్పట్నుంచి తెలుగుదేశం పార్టీ వెనక్కి మరలడం మొదలైంది. ఒక దశలో తెలుగుదేశం పార్టీని తెలంగాణ ద్రోహుల పార్టీగా పిలవడం కూడా ప్రారంభమైంది. అయితే తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయినప్పటికీ ప్రజల్లో ఆదరణ తగ్గలేదు. బీసీలకు రాజ్యాధికారం కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని ఇప్పటికీ బలహీన వర్గాలు గుర్తు చేసుకుంటున్నాయి. గత 10 ఏళ్లుగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తూనే ఉంది. అయితే చెప్పుకోదగ్గ సీట్లు గెలుచుకోవడంలో tdp విఫలమైంది. ఈ నేపథ్యంలో కొన్ని నెలల కిందట జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికలలో అసలు తెలుగుదేశం పార్టీ పోటీయే చేయలేదు. తెలుగుదేశం పార్టీ తీసుకున్న ఈ అనూహ్య నిర్ణయంతో పార్టీ క్యాడర్ ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. ఇక దశాబ్ద కాలంగా తెలుగుదేశం పార్టీలో అనేక మార్పులు జరిగాయి. మొదట్నుంచి తెలుగుదేశం పార్టీకి విధేయులుగా ఉన్న దేవేందర్ గౌడ్, కడియం శ్రీహరి, ఎర్రబెల్లి దయాకర్రావు, మండవ వెంకటేశ్వరరావు, ఎలగందుల రమణ వంటి ప్రముఖ నాయకులు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై కొట్టారు.
వీరిలో ఎక్కువ మంది అప్పట్లో అధికారంలో ఉన్న గులాబీ పార్టీలో చేరిపోయారు. హైదరాబాద్ నగర ప్రముఖుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ అయితే తెలుగుదేశం పార్టీ టికెట్పై గెలిచి కేసీఆర్ కేబినెట్లో మంత్రిగా చేరారు. చివరకు బక్కని నరసింహులు, అరవింద్ కుమార్ గౌడ్, కాట్రగడ్డ ప్రసూన వంటి కొంతమంది నాయకులు మాత్రమే తెలుగుదేశం పార్టీలో మిగిలారు. ఇదిలా ఉంటే కొన్ని నెలల కిందట జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు సంభవించాయి. దశాబ్ద కాలం పాటు తెలంగాణ రాజకీయాలను శాసించిన భారత రాష్ట్ర సమితి ఓడిపోయింది. పదేండ్లుగా అధికారానికి దూరంగా ఉన్న congress పార్టీ విజయదుందుబి మోగించింది. గులాబీ పార్టీ ప్రతిపక్షానికి పరిమితమైంది. ఇదిలా ఉంటే ఇదే సమయంలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కూడా పుంజుకుంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో 8 నియోజకవర్గాలను గెలుచుకుని సత్తా చాటింది. ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలను విశ్లేషిస్తే అనేక ఆసక్తికర అంశాలు బయటపడతాయి. పదేండ్ల పాటు అధికారంలో ఉన్న భారత రాష్ట్ర సమితిపై తెలంగాణ సమాజంలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. అనేక వర్గాలు గులాబీ పార్టీకి దూరమయ్యాయి. తెలంగాణ మలిదశ ఉద్యమంలో కేసీఆర్తో అడుగులో అడుగేసి నడిచిన అనేక మంది ఉద్యమకారులు ఆయనకు దూరమయ్యారు. అంతేకాదు, brs పై తెలంగాణ యువత నిప్పులు చెరిగింది. నిరుద్యోగ అంశాన్ని brs సర్కార్ అటకెక్కించిందని తెలంగాణ యువత మండిపడింది. ఈ నేపథ్యంలో గులాబీ పార్టీకి ప్రత్యామ్నాయంగా congress పార్టీ తెలంగాణ ప్రజలకు కనిపించింది. దీంతో ఎలాగైనా కేసీఆర్ను కుర్చీ నుంచి దించాలనుకున్న తెలంగాణ సమాజం congress కు జై కొట్టింది. ఇది నెగటివ్ ఓటే కానీ పాజిటివ్ ఓటు కాదంటారు నిపుణులు. ఇదిలా ఉంటే తెలంగాణలో ఇప్పటికీ తెలుగుదేశం పార్టీని అభిమానించేవారు లక్షలాది మంది ఉన్నారు. చంద్రబాబుకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. దీనికి ప్రధాన కారణం ఒక గొప్ప విజనరీగా చంద్రబాబుకున్న పేరే. హైదరాబాద్ను IT హబ్గా మార్చిన ఘనత నిస్సందేహంగా చంద్రబాబుదే. అంతేకాదు, దాదాపు ఏడాది కిందట స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu arrest అయినప్పుడు అందుకు నిరసనగా హైదరాబాద్ నగరంలో ఎంతో మంది IT sector ఉద్యోగులు రోడ్ల మీదకొచ్చి ప్రదర్శనలు చేశారు. ఒక్క హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలోని మరికొన్ని ప్రాంతాలలో కూడా chandrababu అరెస్టుకు నిరసనగా ప్రదర్శనలు జరిగాయి. కాగా హైదరాబాద్ నగర పరిధిలో chandrababu సామాజిక వర్గం పెద్ద సంఖ్యలో ఉంది.
కూకట్పల్లి, జూబ్లీహిల్స్ సహా అనేక నియోజకవర్గాల్లో గెలుపోటములను ప్రభావితం చేసే సత్తా ఈ సామాజిక వర్గానికి ఉంది. ఇటీవల ఈ సామాజిక వర్గం అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు అనుకూలంగా పనిచేసింది. congress సర్కార్ రావడంలో ఈ సామాజిక వర్గం కంట్రిబ్యూషన్ను ఎవరూ కాదనలేరు. అంతేకాదు, తెలంగాణలో మొదట్నుంచి congress వ్యతిరేక ఓటు బ్యాంక్ ఉంది. ఈ ఓటు బ్యాంకే 1983 తర్వాత తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచింది. 2014 తర్వాత ఈ ఓటు బ్యాంకులో కొంత భాగం గులాబీ పార్టీకి మద్దతిచ్చింది. అయితే ప్రస్తుతం గులాబీ పార్టీ పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. ఫోన్ ట్యాపింగ్తో సగటు తెలంగాణ సమాజంలో గులాబీ పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అయింది. దీంతో ఒకప్పటి congress వ్యతిరేక ఓటు బ్యాంక్ మరోసారి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారే అవకాశాలున్నాయి. ఏది ఏమైనా రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. ప్రజలు ఎప్పుడు ఏ పార్టీని గెలిపిస్తారో, ఎవరిని కింద పడేస్తారో ఎవరూ ఊహించలేరు. అయితే తెలుగుదేశం పార్టీకి క్షేత్రస్థాయిలో బలముంది. ఈ వాస్తవాన్ని ఎవరూ కాదనలేరు.
ఏమైనా రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు. ఇందుకు తెలంగాణ కూడా మినహాయింపు కాదు. ఇది వాటి స్వతంత్ర Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.